Welcome to T P N Telugu twenty four news. Krishna నది జలాల్లో తెలంగాణకు న్యాయమైన వాటా ఇవ్వాలి. నదీ జలాల్లో తెలంగాణకు సమానమైన న్యాయబద్ధమైన వాటాను సాధించేందుకు కృష్ణా నదీ జలాల పంపిణీకి సంబంధించిన అంతర్రాష్ట్ర సమస్యలను ట్రిబ్యునల్ కోర్టుల ముందు దూకుడుగా కొనసాగించాలని న్యాయ సాంకేతిక బృందాలను రాష్ట్ర ప్రభుత్వం ఆదివారం ఆదేశించింది.
శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల భాగాలను రాష్ట్ర ప్రభుత్వం కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి అప్పగించబోతుందని ప్రభుత్వం పునరుద్ఘాటించింది. నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో కృష్ణా జలాల వివాదాలు ట్రిబ్యునల్ టూ సుప్రీంకోర్టులో అంతర్రాష్ట్ర సమస్యలు కేసులను పరిశీలించారు. ఈ సమావేశంలో కేడబ్ల్యూ డిటి టూ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న వివిధ సమస్యల స్థితిగతులను అధికారులను వివరించారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లకు రెండు వేల పదిహేనులో జరిగిన కృష్ణా జలాల కేటాయింపుల తాత్కాలిక ఏర్పాట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని, ఇది పూర్తిగా ఏకపక్షంగా ఎలాంటి ప్రాతిపదికన లేకుండా జరిగిందని నీటిపారుదల శాఖ మంత్రి అన్నారు. ఈ ఏడాదికి మాత్రమే ఏర్పాటు చేశామని, అన్యాయంగా ఏటా కొనసాగుతుందని పేర్కొన్నారు. తుది కేటాయింపులు జరిగే వరకు యాభై ఈస్టు యాభై నిష్పత్తిలో మధ్యంతర సవరణ కోరుతూ కేడబ్ల్యూడిటి టూ ముందు ఈ అంశాన్ని కొనసాగించాలని సమావేశం నిర్ణయించింది. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న కేడబ్ల్యూడిటి టూ అవార్డుకు సంబంధించి కేసుపై చర్చల ద్వారా సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటకలను సంప్రదించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు నీటి వెలికితీత వ్యవస్థలో ఎలాంటి భాగాలను రాష్ట్ర ప్రభుత్వం కృష్ణ రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి అప్పగించబోతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి పునరుద్ఘాటించారు. ప్రాజెక్టు భాగాలను రివర్ బోర్డుకు అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి పన్నెండున అసెంబ్లీలో ఆమోదించిన తీర్మానానికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. కృష్ణా బేసిన్లో తెలంగాణ ప్రజల నీటి హక్కులు, ప్రయోజనాలను కాపాడేందుకు ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు. కేడబ్ల్యూడిటి టూ సిఎస్ వైద్యనాథన్, అతని న్యాయవాదుల బృందం ముందు రాష్ట్రం తరపున సీనియర్ న్యాయవాది వి రవీందర్రావు, నీటిపారుదల సలహాదారు మాజీ ఐఏఎస్ అధికారి ఆదిత్యనాథ్ దాస్, నీటిపారుదల కార్యదర్శి రాహుల్ బొజ్జా, నీటిపారుదల శాఖ ప్రత్యేక కార్యదర్శి Prashant J Patil, engineer in chief B Nagendrarao, నీటిపారుదల శాఖలోని అంతర్రాష్ట్ర జల వనరుల విభాగం ఇంజనీర్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు.